ఓం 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 శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మహాగణాధిపతి నమః. మాతృమూర్తి శ్రీ లలితా పరాభట్టారికాయ నమః. సభాభ్యాం సభాపతిభ్యశ్చ భో నమో నమః. ఈరోజు వైశాఖ మహాత్మ్యంలో 12వ రోజుగా 12వ అధ్యాయం తెలుసుకుందాం. మన్మధుడు దహించే శివుడు అంతర్ధానం చెందగా గిరిజపుత్రికైన పార్వతి నిరాశపడి ఏమీ చేయవలనని తెలియని స్థితిలో నుండును. భయపడిన తన కుమార్తెను చూసిన హిమవంతుడు భయపడి ఆమెను ఇంటికి చేర్చాడు. పార్వతి పరమశివుని రూపమును ఔదార్య గుణములను చూసి నాకు అతడే భర్త కావాలని తలచును. తన తనువు తీరుటపై గంగానది తీరమును తపమనుసరించి నిశ్చయించిన తల్లి తండ్రి ఆత్మలు సకుమారుడైనికి తపము వలదని వారించును. ఆమె మానలేదు. పార్వతి గంగా తీరమును చేరి మహాలింగ స్వరూపంగా నేర్పరిచి నిరాహారమై జటాధారణై కొన్ని వేల సంవత్సరములు పరమశివునికై తపమనుసరించును. శివుణ్ణు పార్వతిని పరీక్షింపగోరి బ్రహ్మచారి వేషమును వచ్చును. ఆమె శివుని భర్తగా పొందుటకై తపం చేయుచున్నట్లుగా తెలుసుకుని శివును పరిహసించును, నిందించును. ఆయన్ను ఆమెకి శివునిపై గల దృఢానురాగం పెరిగే ప్రత్యక్షమై వరమును కోరుకొమ్మను. పార్వతి శివుని భర్తగా కోరును. శివుణ్ణు ఆమె కోరిన వరం ఇచ్చి అంతర్ధానం నుండును. శివుడు సప్తఋషులు తలంచిన సప్తఋషులు నమస్కరించును. వచ్చి శివుని ఎదుట నిలిచారు. శివుడు మీరు నాకై కన్యని ఇమ్మని హిమవంతుడు కడగని చెప్పారు. సప్తఋషులు శివుని యజ్ఞం ఆజ్ఞను అనుసరించి తన కాంతులచే దిక్కును ప్రకాశింపచేయుచు ఆకాశ మార్గమును హిమవంతునికి కడగేరారు. హిమవంతుని వారి దగ్గరికి వెళ్ళి నమస్కరించి గృహంలో మనకి తీసుకుని వచ్చి పూజించును. వారిని సుఖాసనులుగా వంచి, మీరు నా ఇంటికి వచ్చినను నేను ధన్యుడిని అయితిని. నీ వంటి తపోధనులు నా ఇంటికి వచ్చిన నా తపోఫలం పుణ్యం ప్రయోజనం కల మహాత్ములు మీకు కావలసిన దగిన వారి కార్యం నాజ్ఞాపించటానికి ప్రార్థించాడు. అప్పుడు సప్తఋషులు, నీవు మాట్లాడిన మాటలు యుక్తములై ఉన్నవి. మా రాకడ గల కారణములు వినుము. దక్ష ప్రజాపతి కుమార్తె సతీదేవి యజ్ఞశాలలో శరీరం త్యాగం చేసి నీ కుమార్తెగా పార్వతిగా జన్మించినది. ఆమెను తగిన వరుడు శివుడు తప్ప వేరెవరు ముల్లోకములందున లేరు. ఆమె ఆనందమును కోరి నీ వామనుకు పరమశివునికిచ్చి వివాహం చేయవలనని వేల కొలది పూర్వజన్మలందును నీవు చేసిన తపము నిప్పుడికి నీ కిట్ల ఫలించినదని పలికారు. హిమవంతుడు సప్తఋషుల మాటలు విని, నా కుమార్తె నారచీరలను గట్టి గంగా తీరమును శివుని భర్తగా కోరి తపమనుసరించుచున్నది. పరమేశ్వరునికి వివాహమాడుట ఆమెకి మాకి నిష్టమే. నేను నా కుమార్తెని మహాత్ముడైన త్రినేత్రుడైన కిచ్చుతును. మీరు పరమేశ్వరుడి వద్దకు పోయి హిమవంతునిచే కుమార్తెయగు పార్వతి నీకు ఇయ్యబడినని చెప్పండి. ఈ వివాహము మీరు నిర్వహించి అని సవినయంగా పరమానందంతో పలుకును. సప్తఋషులు హిమవంతుడి మాటలు విని శివుడి వద్దకు వెళ్ళారు. శివునికి హిమవంతుడి మాటలు చెప్పారు. లక్ష్మీదేవి మున్నిగిన దేవకాంతలు, విష్ణువు మున్నిగిన దేవతలు, షణ్మాతృకులు అంటే పుత్రిక మొదలైన వారు, మునులు అందరూ శివపార్వతుల కళ్యాణ మహోత్సవాన్ని చూడవచ్చారు. శివుడు సర్వదేవత గణములకు, మునులకు, సన్మాత్ములకు అంటే ఆరు పుత్రిక స్వరూపులు పరివేష్టినందున బృస్వవారునై వేదఘోషతో భేరీ మృదంగ వృతి వాద్య ధ్యానులతో బంధుపరివారంతో హిమవంతుడి పట్టణం చేరాడు. హిమవంతుడు శుభగ్రహ నిరీక్షితమైన శుభలగ్నంలో పార్వతి శివునికిచ్చి వివాహం గావించారు. వారి వివాహం ముల్లోకములకు మహాత్మ్యమించును. వివాహమైన తర్వాత శంకరుడు పార్వతి గల లోక ధర్మాన్ని సారంగా సుఖించుచుండును. పగలు సంవత్సరమంతను సర్వ సంపన్నుడై హిమవంతుడు ఇంటిన రాత్రి అందున సరస్తరంగా ఉన్న పుష్ప ఫల సమృద్ధమైన వనములందున మనోహరమునందున పార్వతి సీమలందున శివపార్వతుల స్వచ్ఛ విహారంతో సుఖించుదురు. ఈ విధంగా కొన్ని వేల సంవత్సరాలు గడిచినవి. ఇంద్రునికి శాసనమనుసరించి ఆ కాలములో సంయుక్తమైన నేర్పడిన గర్భం మరల సంయోగం ప్రసరించింది. అందుకు శివుడు కలయిక వలన పార్వతీదేవి ఏర్పడిన గర్భం శివపార్వతులి పునర్సమగానం చేయబడింది. ఈ విధంగా గర్భప్రసవం జరగదు చుండును. పార్వతి గర్భం నిలుచటలేదు. శివుని వలన పార్వతి కలిగిన గర్భం నిలకపోవడం, పార్వతి గర్భంలో పుట్టిన రుద్రపుత్రుని వలన తారకాసురుడు వినాశనం ఎదురని చూచుచున్న దేవతలకు అశుభంగా నిరాశ కలిగి విచారమగుచుండును. వారందరూ ఒక చోట కలుసుకొని పరమేశ్వరుడు నిత్యము రాసాక్తుడై ఉన్నాడు, ఇందువలనే గర్భం నిలుచుటలేదు. కావున శివునికి పార్వతి మరలా కలయిక లేకున్నట్లుగా చేయవలనని, ఎట్లా చేయుటకు అగ్ని తగిన వాడని నిశ్చయించుకొని అగ్ని హోత్రుని పిలిచి, అగ్నిదేవ, నువ్వు దేవతలకు ముఖము వంటివాడవు, దేవతల బంధువు. నీవే ఇప్పుడు శివపార్వతి యొక్క విహరించు చోటికి పొమ్ము. రతాంతరముగా శివునికి దర్శించి శివపార్వతులకు మరల కలయిక లేకున్నట్లుగా వ్యవహరింపుము. వారికి పునఃసంగం లేని పార్వతి గర్భం నిలిచినని, రతంతం నిన్ను చూసి పార్వతీదేవి సిగ్గుపడి తొలగిపోవునని, అందుచే వారికి మరల పునఃసంగమునకు శివుడు పార్వతి రాతంతరం నీవు శివునికెదురు నిలుచు శిష్యుడవై వేదాంత విషయములు ప్రశ్నింపుము. శివుడు నీ సందేహం తీర్చును. ఈ విధములైనను గర్భమగుడు చేత పార్వతి పుత్రుడు ప్రసవించును. తారకాసురుడు రుద్రపుత్రునిచే నియంతుడగునని, మన కష్టములు తీరునని దేవతలు అగ్నిచే ప్రార్థించెదరు. అగ్ని దేవతలను ప్రార్థన అంగీకరించి శివపార్వతుల చోటికి పోయును. శివపార్వతుల సంగమును శివుడు వీర్యం విముక్తి కాకుండానే అగ్ని శివపార్వతులు వద్ద ప్రత్యక్షమైను. వస్త్రహీనమైన ఉన్న పార్వతి అగ్ని రాకడంతో గమనించి సిగ్గుపడి బాధపడుచు చాటుకు పోయును. శివుడు పార్వతి తన దగ్గర నుండి దూరంగా వెళ్ళుటకు అందుకు కారణం అగ్నిపై కోపించి మా సంగమును కటంకం చేసితివి, వీర్యవంతం స్థానమును కాదని పార్వతీయట లేకుండాటకు నీవే కారణం, నా ఈ వీర్యమునకు నీవే భరింపమని పతన్ముఖునై తన వీర్యాన్ని అగ్ని అందు ఉంచును. అగ్ని అందు దుర్భరమైన శివవీర్యాన్ని భరించలేక బాధపడుచు ఇట్లా దేవతలు యొద్దకు పోయి జరిగిన దాన్ని వారికి చెప్పును. దేవతలు అగ్ని మాటలు విని శివవీర్యం లభించినది సంతోషమే, ఆ వీర్యం నుండి సంతానం ఎట్లా కలుగునో విచారణకు పొందితురు. అగ్ని లోకాన్ని శివవీర్యాన్ని పిండమును పెరుగుచుండును. పురుషుడగు అగ్ని దాన్ని ప్రసవించిన ఎట్లా అని విచారపడిన అగ్నిదేవుడు చేరి రక్షింపగోరును. దేవతలు విచారించి అగ్నితో కలిసి గంగానది వద్దకు పోయారు. ఆమెని బహువిధంగా స్తోత్రించిన నీవు మా అందరిని తల్లివు, అన్ని జగములకు దేవతలకు ప్రార్థించి అంగీకరించుము. దేవతలు అగ్ని గర్భమును నివాడించుకొని మంత్రమును మన ఉపదేశించును. అగ్ని దేవతలు చెప్పిన మంత్రబలం తనలో నున్న రుద్రవీర్యమును గంగానదిలో నుంచును. గంగానదియే కొన్ని మాసముల తర్వాత నా రుద్రవీర్యమును భరింపలేకపోవును. దుర్భరమైన శివవీర్యమును తన తీరమునున్న రెల్ల పొదలో విడుచును. రెల్ల దుబ్బులు పడిన శివవీర్యం ఆరు విధాలు అయినను. బ్రహ్మ పంపిన వచ్చిన షట్కృత్రిక దేవతలో ఆరు విధాలుగా మున్ని ఆరుద్ర తేజస్సుతో నొకడగా చేరిన అప్పుడు శివ తేజస్సు ఆరు ముఖాలు గల పురుషునై ఉండును. ఆరు ముఖములు గల ఆ రూపము చే ఎవరు రక్షణ లేకున్న పెరుగుచుండును. ఒకప్పుడు పార్వతీ పరమేశ్వరులు వృషం నెక్కి శ్రీశైలమును పోవుచు ఆ ప్రాంతం చేరారు. అప్పుడు పార్వతీ స్తన్యములు నుండి క్షీరధారలు ప్రసవించాయి. ప్రాంతం చేరినప్పుడు పార్వతి తన స్తన్యముల నుండి నిష్కారణంగా క్షీరస్రావం జరిగినట్లు ఆశ్చర్యపడి, విశ్వాత్మిక, నా స్తన్యములు క్షీరధారలు నిష్కారణంలా ప్రసవించుతున్నాయి, కారణమేమి అని అడగా, అప్పుడు శివుడు, పార్వతి వినుము, పూర్వం మనం సంఘంలో నుండగా అగ్ని వచ్చును. అప్పుడు నీ వతను చూసి చాటుకు పోవుదువు. నేను కోపించి మతోన్మదుడైన తేజ మన అగ్ని నుంచి అగ్ని వాడిని భరింపజేసి దేవతలు సహాయంగా గంగానదిలో విడుచును. గంగానది నా యొక్క తేజస్సును భరింపలేక రెల్ల పొదలో విడుచును. ఆరు విధములుగా ఆ తేజస్సు స్వట్కృతిలుగా ఒకటిగా చేరి అప్పుడు ఆరు ముఖాలతో గల పురుష సంయుక్తుడై ఆ పురుష రూపాన్ని చోటికి మనము వచ్చితుము. ఇతడే నీ పుత్రుడగు చేతన నీ స్తన్యములు క్షీరమును ప్రసవించావని, నీవు అతడు నీ పుత్రుడు, నీ తేజస్సు వలన జన్మించినవాడు. ఇతడు శ్రీ మహావిష్ణు సమపరాక్రమశాలి. వీణ్ణి నువ్వే రక్షించి పాలింపుము. నీ వలనే నీకు మిక్కిలి ప్రఖ్యాతి వచ్చినని శివుడు పార్వతితో పలికిను. పార్వతి శివుని మాటలు విని ఈ బాలును తన ఎడ్లించుకొని తన స్తన్యమును వానికిచ్చెను. పరమశివుని మాటలచే ఆ బాలును యందు పుత్రవాత్సల్యం చూసిన పార్వతి వాని అందు పుత్రసేవనంది ఉండును. ఈ విధంగా ఆ బాలును తీసుకొని ఆమె కైలాసం వెళ్ళెను. పుత్రుని లాలించుచు ఆమె మిక్కిలి ఆనందపడుచుండును. రాజా, పరమద్భుతమైన కుమార జననం నీకు వివరించితిని. దీన్ని చదువున విన్న పుత్ర పౌత్రాధిపతి నందున సందేహం లేదు. మన్మథాదుడు తపస్యగుైన శివుడిపై బాణప్రయోగం చేసి వాని తపోదీక్షం భంగం కలిగించే శివుడు కోపమునకు దుఃఖించినందున మరుసటి జన్మ వైశాఖ వ్రతం చేసి పూర్వం కంటే గొప్పవాడై కావున వైశాఖ వ్రతం అన్ని పాపములు పోగొట్టును మరియు వైద్యాన్యములు కలిగించును. స్త్రీలకు భర్త లేకపోవుటకు, పురుషులకు భార్య లేకపోవుటకు వైదవ్యం చెప్పవచ్చును. వైశాఖ వ్రతమును చేసి తదే అలా వైశాఖ మాసము చేసి సతి దహించిన మన్మధుడు పొందిన మన్మధుడు దగ్ధమైన వైశాఖ మాసం వలన భార్యను పొందినది. విశాఖం అనే వేదం కుమారస్వామికి వచ్చును. వైశాఖ వ్రతమును విశాఖ జననం శ్రావణం పుణ్యప్రదం. శివుని కోపాగ్నికి గురి అయినను మన్మధుడు అనంగుడై ఏ వైశాఖ వ్రత మయం వలన సర్వోన్నతమైన సర్వోత్కృష్టమైన భార్య ద్వితీయ అయి ఉన్నాడో ఆ వైశాఖ వ్రతమును అనుసరించే వారికి, వైశాఖ స్నానం చేయని వారికి, దానం చేయని వారికి, వారానికి ధర్మం ఆచరించిన వారికి కష్ట పరం పొందుదురు.
ఏ ధర్మములు అనుసరించినట్టుకు వైశాఖ వ్రతం అనుసరించినసో వారికి అన్ని ధర్మములు అనుసరించిన పుణ్యఫలం కలుగును. ఇది మనకి వైశాఖ మాసంలో 12వ రోజు 12వ అధ్యాయం సమాప్తం. ఈరోజు భానువారం సందర్భంగా, అంటే ఆదివారం సందర్భంగా సూర్యనారాయణ ఆరాధన, సంధ్యావందనాది కార్యాలు చేసినట్లయితే మంచి ఫలితాన్ని పొందుతారు. మంగళం కోసలేంద్రాయ మహానీయ గుణాత్మే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామిప్రదాయ శ్రీగిరిశాయ దేవాయ వలినాథాయ మంగళం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పాద పద్మార్పణమస్తు. స్వస్తి.